కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అహోబిలం మఠం భూముల వివాదం రచ్చరేపుతోంది. నెల్లూరు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మఠం భూములని ఆక్రమించారని మఠం ప్రతినిధులు ఆరోపిస్తున్నారు. కనపర్తిపాడు గ్రామ శివార్లలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదులో ఉన్న భూమి తనదే అని ఆదాల ప్రభాకర్ చెబుతున్నారు. మూడు కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఆక్రమించారని ఆదాలపై రెవెన్యూ అధికారులకు అహోబిలం మఠం ప్రతినిధులు కంప్లైంట్ చేశారు. కనపర్తిపాడులో భూమి వివాదంపై పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి అందిస్తారు.
సో నెల్లూరు సమీపంలోని కనపర్తిపాడు వద్ద ఉన్నటువంటి భూముల వివాదం ఏదైతే ఉందో, అహోబిలం మఠానికి సంబంధించినటువంటి భూమి వివాదం జరుగుతుందో ప్రస్తుతం అదే పొలంలో నేనున్నాను. సో ఇక్కడ ఒక బోర్డు ఏర్పాటు చేసి ఉంది. సో అహోబిలం మఠానికి సంబంధించినటువంటి భూమి అంటూ రెండు రోజుల క్రితం ఒక బోర్డును ఏర్పాటు చేశారు. ఇక్కడ మఠం కార్యదర్శి పేరుతో వరదరాజన్, అలాగే శిష్యులందరి పేరుతో ఒక బోర్డును ఏర్పాటు చేశారు. ఇది చాలా రోజులుగా, దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఈ భూమికి సంబంధించినటువంటి వివాదం అనేది నడుస్తుంది. ఈ మఠానికి సంబంధించినటువంటి భూమి అని మఠం ప్రతినిధులు పదే పదే అధికారులను కలుస్తూ ఉన్నారు. అయితే ఇన్నాళ్ళు కూడా అధికారుల నుంచి సహకారం లేదు. సో ఇది మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పొలం ఉంది. ఆ పొలం ఆనుకునే ఉన్నటువంటి ఈ పొలం ఇది తమకు సంబంధించినటువంటిదిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి చెబుతూ ఉన్నారు. సో ఇది కాదన్నటువంటి విషయాన్ని అధికారుల దృష్టికి పదే పదే తీసుకువెళ్ళినప్పటికీ ఫలితం లేనటువంటి కారణంగా ఇటీవల స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన అధికారులను దీనిపై పూర్తి వివరాలు తీసుకొని పూర్తిగా విచారణ జరిపిన తర్వాత భూమి ఎవరిదైతే వారికి న్యాయం చేయండి అన్నటువంటి విషయాన్ని చెప్పారు. రెవెన్యూ అధికారులు కూడా మొత్తం రికార్డులని పరిశీలించిన తర్వాత మఠంకు సంబంధించినటువంటి భూమిగా వాళ్ళకి ధృవీకరించారు. సో మొత్తం ఆ పొలానికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ బౌండరీస్ అన్ని కూడా చూపించారు. ఇక్కడ బోర్డుని ఏర్పాటు చేశారు. అయితే ఏర్పాటు చేసిన తర్వాత ఈ బోర్డుని తొలగించారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అల్లుడు బోర్డును తొలగించినట్టుగా వీఆర్ఓ ఫిర్యాదు కూడా చేశారు. దీంతో పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఇక ఈ మొత్తం మనకు కనబడుతున్నటువంటి ఈ మొత్తం ఈ బౌండరీ ఇది ఈ ఎకరా ఎనభై సెంట్లు మొత్తం కూడా ఇది దాదాపు మూడు కోట్ల విలువ చేస్తుందని వీళ్ళు చెబుతూ ఉన్నారు. సో దీన్ని స్వాధీనం చేసుకున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే అధికారులను ఆశ్రయించారు. బోర్డును ఏర్పాటు చేయడం, ఈ బోర్డును తొలగించడం, ఆ తర్వాత మీడియా ముందుకు ఆదాల ప్రభాకర్ రెడ్డి రావడం, ఈ భూమి పూర్తిగా కూడా నాకు సంబంధించింది, నేను కొనుగోలు చేసినటువంటి భూమి, ఆ కొనుగోలు చేసినటువంటి దానికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయంటూ నిన్న మీడియా ముందు చూపించారు. సో మఠానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా రేపు నెల్లూరు రాబోతున్నారు. వచ్చిన తర్వాత దీనికి సంబంధించి మొత్తం ఒక క్లారిటీతో, దీనికి సంబంధించినటువంటి పూర్తి డాక్యుమెంట్లతో కలెక్టర్ను కలిసి స్వాధీనం చేసుకునేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ కనబడుతోంది. మఠం ప్రతినిధులు రేపు దీన్ని స్వాధీనం చేసుకునేటువంటి క్రమంలో ఏం జరుగుతుంది, ఆదాల ప్రభాకర్ రెడ్డి తర్వాత ఏం చేయబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు మరికొన్ని డాక్యుమెంట్లు కూడా త్వరలోనే మీడియా ముందు చూపిస్తానని ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పిన తర్వాత ఏం డాక్యుమెంట్స్ ఉండబోతున్నాయి, సో ఎవరికి ఈ భూమి చెందిందిగా చివరికి క్లారిటీ రాబోతుందనేది మాత్రం చూడాల్సినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ వినోద్, మురళి టీవీ నెల్లూరు నుంచి.